శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా విశాఖ జిల్లా గాజువాక సమీపం 87వ వార్డు వడ్లపూడి ఈ-సేవా మైదానంలో శుక్రవారం రాజశ్యామల యాగం ఘనంగా నిర్వహించారు. వేద పురోహితుల మంత్రోచ్చారణ మధ్య యాగం నిర్వహించి కార్యక్రమంలో భక్తులకు భాగస్వామ్యం కల్పించారు. పంచరాత్ర ఆగమ పండితులు శ్రీమాన్ ఇరగవరపు వెంకట వాసుస్వామి పర్యవేక్షణలో ఆగమ మరియు స్మార్త పండితులు వెంకట హరీష్ శర్మ నిర్వహణలో వారి బృందం యాగంను నేత్రపర్వంగా చేపట్టారు. బీజేపీ సీనియర్ నేత కరణంరెడ్డి నరసింహారావు జ్యోతిహార్ దంపతులు యాగంలో పాల్గొన్నారు. అమ్మవారికి దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో రాజేష్ శర్మ, నాయకులు బోండా అల్లాజీరావు పాల్గొన్నారు.
2 నిమిషాలే ఇచ్చాను, అంతకన్నా ఎక్కువ లేదు.
శ్రీమాన్ హర్షసోత్రదోస్య వెంకటేశ్వర.
మన వడ్లపూడి ఈ సేవా గ్రౌండ్స్లో ఏర్పాటు చేసినటువంటి వారాహి నవరాత్రి యాగపూర్వక వారాహి నవరాత్రి పూజా మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు 9వ రోజు అమ్మవారికి చాలా విశేషం. ఈరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ, అలాగే ఇప్పుడు రాజశ్యామల హోమం విశేష సుగంధ ద్రవ్యాలతో వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో, మోదక పుష్పాలతో, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, అనాసపువ్వు, పచ్చకర్పూరం, తుంగమస్తకాలు, బంధమస్తకాలు ఇత్యాది సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి హోమ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అలాగే సాయంత్రం వడ్లపూడి గ్రామ మహిళలందరి చేత కూడా సారి ఊరేగింపు, సారి సమర్పణ కూడా జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క రాజశ్యామల హోమం చేసుకోవడం వల్ల ఎటువంటి రాజ్యాధికారాలు కావాలన్నా సరే అతి త్వరగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ యొక్క రాజశ్యామల హోమాన్ని అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతుంది. మనం ఇదివరకే చెప్పుకున్నాము మునుముందు. అలాగే ఈ 9 రోజులు కూడా ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి ఎటువంటి కోరికలు ఉన్నా కూడా అన్నీ కూడా సత్వరంగా అతి శీఘ్రంగా నెరవేరుతాయి. లోక కళ్యాణార్థం చేసే ఈ యొక్క వారాహి నవరాత్రి పూజా మహోత్సవాల్లో భక్తులు యావన్ మంది కూడా పాల్గొని ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. రేపు సాయంత్రం విశేషంగా 108 ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క మహాపూర్ణాహుతి కార్యక్రమంలో భక్తులు యావన్ మంది కూడా పాల్గొని ఆ వారాహి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం.
స్థానంలో వేద పండితులు శ్రీ హరీష్ శర్మ గారు, వాస్తు శర్మ గారి ఆధ్వర్యంలో గత 9 రోజులుగా శ్రీ వారాహి అమ్మవారి పూజలు ప్రతిరోజు హోమాలు జరుగుతున్నాయి. ఈరోజు శ్రీ రాజశ్యామల హోమం ప్రత్యేక పూజ జరుగుతుంది. రేపు పూర్ణాహుతి, రేపటితో ఈ పూజా కార్యక్రమం పూర్తవుతుంది. మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొట్టమొదటిసారిగా మన ప్రాంతంలో, మన గాజువాకలో, వడ్లపూడిలో శ్రీ రాజశ్యామల యాగం ఇప్పుడు జరుగుతుంది. శ్రీ వారాహి అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి భక్తులందరికీ కూడా ప్రతిరోజు విశేష పూజలు నిర్వహించినందుకు పంతులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వాసు శర్మ గారు, అదేవిధంగా హరీష్ శర్మ గారు గత 15 ఏళ్ళగా ముఖ్యంగా మన విశాఖపట్నం జిల్లాలో భక్తులందరికీ కూడా వారికి ఏ పూజ కావాలన్నా సరే ఆయన చాలా చక్కగా శాస్త్రోక్తంగా చేయిస్తారు. మన లంక మైదానంలో కూడా భారీ వినాయకుడి దగ్గర వారే విశేష పూజలు చేస్తుంటారు. మరి వారి సూచనల మేరకు ఈరోజు పూజలో మేము కూడా మా దంపతుల సమేతంగా పాల్గొన్నాము. మన ప్రాంతంలో ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.